రాష్ట్రంలో రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, వ్యాపార వర్గాలు ఇలా ఏ ఒక్కరూ బాగోలేరని, ప్రభుత్వ పెద్దలు అవినీతి, దోపిడీ, వ్యక్తిగత స్వార్థంతో పనిచేయటమే తప్ప ఏమీ కనిపించడం లేదని వైసీపీ శాసన మండలి విపక్ష నేత, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ విమర్శించారు. బొమ్మూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలైందని, రైతు భరోసా కేంద్రం సహాయంతో ఇస్తున్న ఇరవై వేల రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదని తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా డెబ్బై నుంచి ఎనభై వేల మందికి రైతు భరోసా అందలేదని ఆరోపించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా భూ కబ్జాలు, దోపిడీలు జరుగుతున్నాయని, రాజమండ్రి, విజయవాడ, విశాఖ, తిరుపతి ఎక్కడ చూసినా మంత్రులు, శాసనసభ్యులు వారి తాబేదారులు అక్రమాలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. అమరావతి వర్షం పడితే మునిగిపోతుందని, ఇది ప్రత్యక్షంగా చెప్పనక్కర్లేదని వ్యాఖ్యానించారు. వైసీపీ నేతలు జక్కంపూడి విజయలక్ష్మి, గూడూరి శ్రీనివాసు, మార్గాని భారత్రావు, జక్కంపూడి రాజా, తలారి వెంకట్రావు, సత్తి సూర్యనారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మహిళల మీద వచ్చే అత్యాచారాలు, లేకపోతే పిల్లలు వచ్చే కిడ్నాపులు, లేకపోతే దౌర్జన్యాలు, దోపిడీలు, లేకపోతే బహిరంగంగా వీధుల్లోనే హత్యలు, పూర్తిగా లా అండ్ ఆర్డర్ సర్వనాశనం అయిపోయింది రాష్ట్రంలో. ఎవరికి అకౌంటబిలిటీ లేదు ఏ ఒక్కరికి కూడా. ఈ రకంగా ప్రభుత్వం ఏమైంటే వైసీపీ పరిపాలనని మళ్ళీ పదిసార్లు మమ్మల్ని రామనామ స్మరణలాగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఇదే పాట. దానికి కూడా సమాధానం చెప్తా అడుగుతున్నాం మీ ద్వారా. అయ్యా వాళ్ళు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న శాంతి భద్రతల విషయం కానీ, లేకపోతే నేను ఇప్పుడు చెప్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో అంశం కానీ, గత ఐదు సంవత్సరాల తాలూకా యూనిట్గా తీసుకోండి, ఈ పద్నాలుగు నెలల కాలాన్ని ఒక ఒక యూనిట్గా తీసుకోండి. ఎక్కడ ఏది రేటు రేటింగ్లో ఏం జరిగిందో ఒకసారి చూసుకోండి. ఐదు సంవత్సరాల్లో జరిగిన క్రైమ్ రేట్ని, ఈ పద్నాలుగు నెలల కాలంలో జరిగిన క్రైమ్ రేట్ని బేరేజ్ చేయండి. మేము ఐదు మేమేమి ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు కలిపి వేయమని చెప్పట్లే, ఇప్పుడు జరిగిన పద్నాలుగు నెలల. అంతెందుకండి, చిన్నపిల్లలు పెడితే మధ్యాహ్న భోజనాన్ని కలుషిత ఆహారం పెట్టిన సందర్భ నేపథ్యాలు ఐదు సంవత్సరాల్లో ఎన్ని జరిగాయో, ఎక్కడో అక్కడ ఎక్కడ ఏదైనా జరిగితే అంతకంటే రెండింతలు ఈ పద్నాలుగు నెలల కాలంలోనూ జరిగాయి. కారణం ఏంటి? ఇందాక చెప్పాను కదా, పర్యవేక్షణ లేకపోవడం, బాధ్యత లేకపోవడం, బాధ్యతారహితంగా ప్రవర్తించడం, ఇవి కారణాలు. జగన్మోహన్ రెడ్డి పర్యటన జగన్మోహన్ రెడ్డి పర్యటన వచ్చి మొన్న ఇరవై వినాయక చవితి ముందు పెడదాం అనుకున్నాం, మళ్ళీ వినాయక చవితి ఉంది కదా ఇరవై ఏడో తారీఖుని మళ్ళీ కాబట్టి అయిన తర్వాత డేట్ మళ్ళీ చెప్తాం.
అంటే ఈ లోపల ఎవరన్నా ఇంకా వేరే వస్తారండి? ఈ లోపల జైలుకి ఇంకా ఎవరన్నా వస్తారండి?
నాకే తెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి ప్రకారమే చెప్తాం. ఇరవై ఏడు వినాయక చవితి అయిపోయిన తర్వాత దాని ఆ విషయం మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ వచ్చి మళ్ళీ మీకు చెప్తాను.